ఈరోజు వీడియో స్టార్ట్ చేసే ముందు నిన్న చేసిన ఒక వీడియో గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే నిన్న నేను ఏమీ అనలా, ఒకటే మాటన్నా, ఏమని? కుంభమేళాకి వెళ్ళడానికి రాష్ట్రాలు కూడా ముందుకు రండి, ప్రజలకు అవగాహన కల్పించండి, మీకు సంబంధించి ఉత్తరప్రదేశ్లో కూడా ఏర్పాట్లు చేయండి అనే ఒక్క మాట మాత్రమే అన్నా నేను. ఆ మాటకి కామెంట్లు ఏం పెట్టారు అంటే, నీకు తెలుసా అక్కడ ఏం ఏర్పాట్లు చెయ్యట్లేదని? చెయ్యలేదు, ఒకవేళ చేస్తే మంచిదే, చెయ్యకపోతే కుంభమేళా 144 సంవత్సరాలకు వస్తుంది కాబట్టి, అరుదైన ఘట్టం కాబట్టి ఏర్పాట్లు చెయ్యండి. ఇంకా మనం ఏమేమి ఏర్పాట్లు చేశామో అన్నది ప్రజలకు తెలియలేదు, ఇంకా సమయం ఉంది కాబట్టి అవగాహన కల్పించండి అని మాత్రమే చేశా. మన ఆంధ్రప్రదేశ్నే కాదు, అన్ని రాష్ట్రాలని అభ్యర్థించా, అందరూ ఏర్పాట్లు చేయండి, చేస్తే బాగుంటుందని. మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ కూడా చెయ్యాలి, నెక్స్ట్ తెలంగాణ వాళ్ళు కూడా చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్రాలు కూడా కలిసి రావాలి, ఇది దేశ సంస్కృతికి సంబంధించింది కాబట్టి అని మాత్రమే చెప్పా. సరే, అయితే ఈరోజు అసలు వీడియోలోకి వెళ్దాం. ఈ కుంభమేళా అనేది స్నేహానికి చిహ్నంగా నిలుస్తోంది. యుద్ధాలు చేసిన దేశాలు సైతం దేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు కూడా ఈ కుంభమేళాకి వస్తున్నారు. ఈ కుంభమేళా ఎన్ని రకాలుగా అన్నిటికీ ఉపయోగపడుతుంది అనే దాని మీద ఈరోజు ఈ వీడియో చేస్తున్నా. సో ఈ వీడియోని ఫుల్గా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఆధ్యాత్మికతకు ఎటువంటి సరిహద్దులు లేవని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహా కుంభమేళాలో మరోసారి రుజువైంది. russia, Ukraine లు శత్రువులుగా మారి 1000 రోజుల నుంచి రక్తపాత యుద్ధంలో చిక్కుకున్నప్పటికీ ఆ దేశాలకు చెందిన ఇద్దరు ఆధ్యాత్మికవేత్తలు కుంభమేళాలో ఒకే వేదికపై నుంచి ప్రేమ, శాంతి, కరుణల గురించి బోధిస్తున్నారు. వారే Ukraine కు చెందిన స్వామి విష్ణుదేవానంద గిరిజీ మహారాజ్, russia కు చెందిన ఆనందలీలామాత. ఇరువురు ఒకే క్యాంపులో ఉంటూ రోజు అనుగ్రహణ భాషణం చేస్తున్నారు. మహాకుంభ్ నగర్ సెక్టార్ 18లోని పైలట్ బాబా క్యాంపులో వీరు బస చేస్తారు. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు వీరి ప్రసంగాల కోసం క్యూ కడుతున్నారు. Ukraine, russia లకు చెందిన 70 మందికి పైగా భక్తులు ఈ క్యాంపులో కలిసే ఉంటున్నారు. ఒకసారి ఆలోచించండి, కలిసే ఉంటున్నారు. రెండు దేశాల నుంచి మరో 100 మంది వరకు వస్తారని భావిస్తున్నారు చాలా మంది. సాంప్రదాయ ప్రార్థనలు, రోజువారీ జీవితంలో ఆధ్యాత్మికతను అన్వయించడం గురించి చర్చలు వీరి ప్రసంగాల్లో ఉంటాయి. అదే సమయంలో ఆధ్యాత్మికత సార్వత్రిక స్వభావాన్ని నొక్కి చెబుతారు. స్వామి విష్ణుదేవానంద గిరిజీ మహారాజ్ ఈశాన్య Ukraine లోని ఖార్కివ్ నగరానికి చెందిన వాలేరి.
ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించి తన పేరును మార్చుకున్నారు. ప్రస్తుతం జునా అఖాడా మహామండలేశ్వర్గా ఉన్నారు. ఆయన ఒక మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో మాట్లాడుతూ భూమిపై అన్ని జీవుల మంచి ఆనందం కోరుకునే లోక సమస్త సుఖినో భవంతు అనే మంత్రాన్ని మనం గుర్తుంచుకోవాలన్నారు. మానవాళికి సత్వశక్తి లేదు. ధ్యానం ద్వారా ఒక సమాజంలో, దేశంలో, భూమిపై సత్వశక్తి వ్యాపించినప్పుడు ప్రపంచం మంచిగా మారడం మొదలవుతుందని చెప్పారు. ఇది స్వర్ణయుగమైన సత్యయుగం రాకకు వేదికను అందిస్తుందని చెప్పారు. ఇక ఆనంద్ మాత అసలు పేరు ఓల్డా. ఆమె పశ్చిమ రష్యాకి సంబంధించిన వాళ్ళు. ఆనంద్ మాత ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇది తనకు 5వ కుంభమేళా అని, మొదటిసారి 2010లో మహామండలేశ్వర్ పైలట్ బాబా ఆహ్వానం మేరకు మొదటిసారి కుంభమేళాకు హాజరయ్యామని చెప్పారు. అప్పటి నుంచి ప్రతి కుంభమేళాకు వస్తూనే ఉన్నాను అని చెప్పారు. కుంభమేళా అనేది సాధువుగా జీవించడానికి, శాంతి సందేశాన్ని వ్యాప్తి చేయటానికి ఒక ప్రత్యేకమైన అవకాశం అన్నారు. ఈ ఆధ్యాత్మిక ఉత్సవంలో పాల్గొనడానికి చాలామంది సాధువులు వస్తారన్నారు. వేలాది మంది ప్రజలు తమ కర్మను, చైతన్యాన్ని శుద్ధి చేసుకోవటానికి ఇదో మార్గం అన్నారు. ప్రపంచం నలుమూలల నుంచి వచ్చిన తమ శిష్యులను కలవటానికి, వారికి సనాతన ధర్మ సంస్కృతిని చూపించడానికి, అద్వైత వేదాంత, శైవ మతం, యోగా, ధ్యాన బోధనలను తెలియజేయటానికి తాను అక్కడికి వెళ్ళాను అని ఆనందమాత అన్నారు. russia, ukraine ప్రజలు తమ జాతీయతకు అతీతంగా ఒకే వేదికపై సామరస్యంగా ఉండటం, ఆధ్యాత్మికత ప్రజలను ఏకం చేస్తుందని చెప్పడానికి ఇదో ఉదాహరణ అని ఆమె వ్యాఖ్యానించారు. గిరిజీ మహారాజ్, ఆనందమాత ఇద్దరు ప్రపంచ శాంతి, యుద్ధంతో ప్రభావితమైన దేశాల స్వస్థత కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తారు. తమ దేశాల్లో నెలకొన్న రక్తపాత సంఘర్షణ కారణంగా వారి సందేశం ప్రత్యేక వాణిని వినిపిస్తుంది. ఈ వీడియో ద్వారా మీకు ఒక విషయాన్ని చెప్పాలి అనుకుంటున్నా. ఈ మహాఘట్టాన్ని మహాభాగ్యంగా భావించి ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందటానికి సమయం కుదుర్చుకొని వెళ్ళి ఆ గంగామాత అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నా. ఈ గొప్ప కార్యంలో పాలు పంచుకోవాలని అనుకుంటున్నారు కాబట్టి మీరు కూడా ఓ అడుగు ముందుకు వేయండి. మనిషికి ఒక 5,000 ఖర్చు పెట్టుకొని వెళ్ళినా ఎనలేని సంతోషాన్ని పొంది మన చరిత్రను, మన సాంప్రదాయాన్ని గౌరవించిన వాళ్ళమవుతాం. సో రాష్ట్రాలు కూడా చొరవ తీసుకొని ముందుకు వచ్చి ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాం. ఇది దేశ పండుగలా భావించి ఏర్పాటు చేయాలని మరొక్కసారి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.